దేవుని నామమున మీకు శుభాది వందనాలు. ప్రతి ఒక్కరికి వారి జీవితం పట్ల ఒక్కొక్క ఆశ కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆశ ఉంటుంది. ఆ ఆశ నెరవేరడానికి వారు చాలా కష్టపడుతూ ఉంటారు. ఒకరికి డాక్టర్ కావాలని ఉంటుంది, ఇంజనీరింగ్ కావాలని ఉంటుంది, పెద్ద వ్యాపారంలో స్థిరపడాలని ఉంటుంది, గవర్నమెంట్ జాబ్ సాధించాలని ఉంటుంది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆశతో వారి యొక్క జీవిత పయనాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉంటారు. అయితే మన దేవుడికి కూడా ఒక ఆశ, ఒక గోల్ కలిగి ఉన్నాడు. ఆ ఆశ ఏమై ఉంది మనం ఈరోజు తెలుసుకుందాం. యోహాను సువార్త 10:10లో ఒక మాట వ్రాయబడి ఉంది. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. ఒక దొంగ తన ఆశ ఏమై ఉంటుంది? ఒక ఇంట్లో చొరబడాలి, తనకు ఏదైతే సమృద్ధిగా కావాలనుకుంటున్నాడో అది వాడికి దొరకాలి అని తను దొంగతనం చేస్తాడు. తన యొక్క గురి అంతా తను దోచుకునే సొమ్ముపై, తను ఆలోచనంతా దానిపై దృష్టి పెడుతూ ఉంటాడు. కానీ దేవుని యొక్క ఆలోచన ఏమై ఉన్నది? గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును వచ్చి తినని మీతో చెప్పుచున్నానన్నాడు. హల్లెలూయా. అంటే గొర్రెల కంటే మనకి జీవము సమృద్ధిగా, అంటే సమృద్ధి అనే మాటలో అక్కడ ఇంకా ఏ కొదువ ఉండదు, అది పూర్తిగా ఉంటుంది అక్కడ. అది పూర్తిగా ఉన్నప్పుడే దాన్ని సమృద్ధి అని అంటాం. ఏదో ఒకటి తక్కువ ఉందనుకో, దాంట్లో ఇది లోటుగా ఉందని మాట్లాడతాం. దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో చెప్పుతున్నానన్నాడు. అంటే దేవుడు మనకి సమృద్ధిని ఇచ్చుటకు ఆయన ఈ లోకములకి వచ్చి ఉన్నాడు. ఆమేన్. ప్రభు అయిన యేసు మనము జీవించుటకును మరియు జీవం సంపూర్ణంగా ఆనందించుటకును తాను వచ్చెనని చెప్పెను. అయితే మనము ఈ మాటను బట్టి ఎంతో సంతోషించే వారములుగా ఉండాలి. మనము సంపూర్ణంగా జీవించటానికి ఆయన వచ్చి ఉన్నాడని ఇక్కడ వ్రాయబడి ఉంది. ఆయన జీవించాడు మరియు చనిపోయాడు మరియు మీకోసం నా కోసం పరిపూర్ణమైన సంకల్ప కలిగి ఆయన ఉన్నాడు. మనల్ని ఎవరు మోసం చేయకుండా ఆయన మనకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. అదే దేవుడు మన కోసం మళ్ళీ మనకు నిత్య జీవం ఇయ్యడానికి మళ్ళీ మనందరి కోసం తిరిగి వస్తున్నాడు.
దేవుని నామంనికే మహిమ కలుగునుగాక. ఇదెంతో మనము ఆనందించాల్సిన విషయమై ఉంటుంది. అలాగే 3 యోహాను 1:2లో ఒక మాట వ్రాయబడి ఉంది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ అపోస్తుడైన యోహాను ఏం రాస్తున్నాడు? ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయంలో వర్ధిల్లాలి. అంటే 1-2 విషయాల్లో కాదు, సమస్తము అన్ని విషయాల్లో నువ్వు వర్ధిల్లాలని ఇక్కడ మాట వ్రాయబడి ఉంది. అంటే దేవుడు వర్ధిల్లాలని మనల్ని ఆశీర్వదించి ఉన్నాడు. మనము ఎప్పుడు సమృద్ధిలో జీవించాలని ఆయన మనల్ని ఆశీర్వదించి ఉన్నాడు. హల్లెలూయా. మంచి ఆరోగ్యం లేకుండా ఆయన మీకు ఇచ్చిన జీవితాన్ని మీరు సంపూర్తిపరచలేరని దేవుడికి తెలుసు. నీకు అనారోగ్యం ఉందనుకో, అప్పుడు నువ్వు ఆయన యందు సంతోషంగా ఉండలేవు. ఆ విషయం ఆయనకు తెలుసు. అందుకే ఆయన రోగులను స్వస్థపరచడానికి మిమ్మల్ని పంపాడు. దైవిక స్వస్థత ఆయన మంచితనానికి నిదర్శనం. అపోస్తుల కార్యములు 10:38లో అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది. అదేదనగా, దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించిననియే దేవుడు ఆయనకు తోడయుండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించెను. ఆమేన్. దేవుడు యేసును పంపాడు మరియు ఆయన మంచి చేయడం గురించి వెళ్ళాడు. సాతాను ద్వారా పీడింపబడిన వారందరినీ స్వస్థపరిచాడు. ఆయన మనకు కూడా అదే బాధ్యతను ఇచ్చాడు. బైబిల్ చెప్తుంది, మనమందరం కూడా ప్రతి ఒక్కరిని స్వస్థపరచాలి. అది మన యొక్క బాధ్యత అయి ఉంటుంది. హల్లెలూయా. మత్తయి 10:8లో చూసుకున్నట్లయితే, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి గనుక మీరు ఉచితముగా చేయుడని చెప్పెను. హల్లెలూయా. అలాగే లూకా 9:2లో ఒక మాట వ్రాయబడి ఉంది. అక్కడ శిష్యులను ప్రస్తావిస్తూ దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని నంపెను. హల్లెలూయా. ఆలయం ద్వారం దగ్గర ఉన్న పేతురు మరియు యోహాను గురించి ఆలోచించండి. శృంగారపు ద్వారం వద్ద వారు భిక్ష కోసం అడుక్కుంటూ పుట్టుక కుంటివాడైన ఒక వ్యక్తిని ఎదుర్కొన్నారు.
బైబిల్ ఇలా చెప్తుంది, అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్దను లేవు, కానీ నీకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసు నామములో నడువుమని చెప్పి అక్కడ మాట్లాడినట్టు కనిపిస్తుంది. అపోస్తులు 3:6లో ఆ మాట వ్రాయబడి ఉంది. అంతకు ముందు నడవలేని వ్యక్తి తక్షణమే స్వస్థత పొందెను మరియు తాను దేవుణ్ణి స్తుతిస్తూ పేతురు మరియు యోహానులతో కలిసి ఆలయంలోకి ప్రవేశించాడు. హల్లెలూయా! ఆ అద్భుతాన్ని చూసి అక్కడ ఉన్న జనులందరూ ఆశ్చర్యపోయినట్టు అక్కడ వ్రాయబడి ఉంది. ఒక కుంటి మనిషిలో దేవుని యొక్క మంచితనాన్ని చూశారు. అనారోగ్యంతో బలహీనంగా లేదా నలిగిపోయిన స్థితిలో ఉండాలని దేవుడు ఎప్పుడూ కోరుకోడు. అందుకే ఆయన మనల్ని స్వస్థపరచడానికి ఆయన ఎంతో ఇష్టపడుతూ ఉన్నాడు. అదే స్వస్థతను మనము అనేకుల విషయంలో చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా! దేవుడు మనకు సమృద్ధిని ఇచ్చి ఉన్నాడు, స్వస్థతని ఇచ్చి ఉన్నాడు. ఆయనే ప్రతి ఒక్క గొర్రెకు ఆయన పూర్తి సమృద్ధిని ఇవ్వడానికి ఆయన ఈ లోకంకి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా! అలాంటి ఆయన చేసిన ప్రతి ఒక్క కార్యము మనమందరము చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. మనం అందరము కలిసి ఈ మాట చెప్దాము. సాతాను నాలో ఏమీ లేదని నేను ఒప్పుకొనుచున్నాను, ఎందుకంటే నేను క్రీస్తు యేసులో విజయవంతమైన మరియు ఎప్పుడు జయవంతమైన జీవితం నడుస్తున్నాను. నేను అనారోగ్యాన్ని విరోధమైన జీవితంలో దైవిక స్వభావంతో భాగస్వామిని అయ్యాను. యేసు నామంలో ఆమేన్.